Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం మోస్ట్ పవర్ఫుల్ ఇన్సెక్టిసైడ్ అయినటువంటి సింజెంటా కంపెనీ వారి యాంప్లిగో దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ సింజెంటా కంపెనీ వారి యాంప్లిగో అనేది బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్. చాలా రకాలైనటువంటి కీటకాలు, పురుగులని సమర్థవంతంగా నియంత్రించేటువంటి పవర్ఫుల్ ఇన్సెక్టిసైడ్. దీనిలో chlorantraniliprole nine point three percent and lambda cyhalothrin four point six percent Z C అనేటువంటి కెమికల్ టెక్నిక్ ఉంటుంది. దీనిలో జెడ్సి అనే చాలా ఎఫెక్టివ్ ఫార్ములేషన్ ఉంటుంది. జెడ్సి ఫార్ములేషన్ అంటే S C plus C S, suspension concentrate plus capsule suspension రెండు కలిసి దీంట్లో ఉంటాయి. ఇది పనిచేసేటువంటి విధానం ఒకటి, దీనిలో ఉండేటువంటి క్లోరాంత్రనిలిప్రోలు కీటకాల మజిల్స్ అంటే కండరాల నుంచి కాల్షియంని వేరు చేయడం ద్వారా కండరాలు సరిగ్గా పనిచేయకపోవడం, దీని ద్వారా పెరాలసిస్, ఫైనల్గా కీటకాలు చనిపోవడం జరుగుతుంది. రెండవది ల్యాండా సైహాలోత్రిన్. ఇది ఒక పైరిథ్రాయిడ్, అంటే కీటకాలకు న్యూరోటాక్సిన్ లాగా, అంటే విషంలాగా ఇది పనిచేస్తుంది. నరాలను బలహీనపరిచి అవి చనిపోయేలాగా చేస్తుంది. దీని ముఖ్యమైనటువంటి ప్రయోజనాలు, first dual mode of action. దీనిలో క్లోరాంత్రనిలిప్రోలు మరియు ల్యాండా సైహాలోత్రిన్ ఈ రెండు కలిసి ఉంటాయి. ఇవి చాలా ఎఫెక్టివ్గా పనిచేసి మొక్కల రోగ నిరోధక శక్తిని పెంచడానికి ఉపయోగపడతాయి. నెక్స్ట్ సెకండ్ది బ్రాడ్ స్పెక్ట్రమ్ కంట్రోల్. ఇది ప్రధానంగా వరిలో స్టెమ్ బోరర్, కాండం తొలిచే పురుగు, లీఫ్ ఫోల్డర్, ఆకుముడత పురుగు, గ్రీన్ లీఫ్ హోపర్, మిడతలు, షూట్ బోరర్స్, రెక్కల పురుగులు, వీటన్నిటిని కూడా ఇది నిర్మూలిస్తుంది. Next third one ovi larvicidal activity. Ampligo అనేది ఇన్సెక్టిసైడ్స్ యొక్క గుడ్డు దశ, లార్వా దశ, గొంగళి పురుగు దశ, ఇటువంటి వాటినన్నిటిని కూడా ఇది సమర్థవంతంగా నియంత్రించడం వల్ల ఇన్సెక్టిసైడ్స్ యొక్క సంతాన వృద్ధిని ఇది అడ్డుకుంటుంది. Next fourth one fast and long lasting protection. ఇది మందు స్ప్రే చేసిన వెంటనే క్విక్ నాక్ డౌన్ యాక్షన్ ద్వారా కీటకాలని చంపివేయడం ప్రారంభిస్తుంది.
ఈ విధంగా ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వరకు పంటని కీటకాల బారి నుంచి ఇది కాపాడుతుంది. దీనివల్ల ఒక్కసారి మనం స్ప్రే చేస్తే మళ్ళీ ఇరవై ఐదు రోజుల వరకు స్ప్రే చేయాల్సినటువంటి అవసరం ఉండదు. అంటే మళ్ళీ మళ్ళీ స్ప్రే చేయాల్సినటువంటి అవసరం మనకి రాదు. నెక్స్ట్ ఇవి వాడేటువంటి పంటలు. ఫస్ట్ వరి. వరిలో ఆకుముడత, కాండం తొలిచే పురుగు, రెక్కల పురుగులని నిర్మూలించడానికి దీనిని ఉపయోగించవచ్చు. వరిలో మొగి పురుగు, తెల్లకంకి నివారణకి కూడా దీన్ని వాడవచ్చు. నెక్స్ట్ సెకండ్ది వంగ, బ్రింజల్. వంగలో వచ్చేటువంటి కాయ తొలిచే పురుగు, ఫ్రూట్ బోరర్, షూట్ బోరర్, రెక్కల పురుగులని ఇది సమర్థవంతంగా నియంత్రిస్తుంది. దీని డోసేజ్ హండ్రెడ్ ఎంఎల్ ఒక ఎకరానికి మనం టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్లో కలిపి స్ప్రే చేయాలి. నెక్స్ట్ దీని ప్రైస్, దీని ధర hundred M L nine hundred rupees నుంచి వన్ థౌజండ్ రూపీస్ వరకు ఉంటుంది. ఈ యాంప్లిగోను మనం వరిలో ప్రాథమిక దశలో అంటే పొలం నాటిన తర్వాత నలభై నుంచి నలభై ఐదు రోజుల వ్యవధిలో దీనిని స్ప్రే చేయడం ద్వారా మగి పురుగు, కాండం తొలిచే పురుగు, ఆకు ముడత పురుగులని నియంత్రించవచ్చు. దీనివల్ల తెల్లకంకి లేదా ఊసకంకి రాకుండా మనం జాగ్రత్త పడవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.